Bachelor of hotel management లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
ఇండియాకున్న మహాపెద్ద బలమే పాపులేషన్. అందరూ దాన్ని నేరం అంటున్నారు. నేను ఎంతగా ఉత్పత్తిని పెంచినా ఈ సోపులు పేస్ట్లు కొనటానికి మనుషులు కావాలి. ఎకనామికల్గా ఇండియా డెవలప్ అవుతుందన్న ధైర్యంతోనే ఈ స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యాను. నిర్భయంగా నిర్భయంగా నిర్భయముగా ఉండు, లోకాలే ఏకమై ఒంటరివైపోయినా నిర్భయంగా నిర్భయంగా నిర్భయముగా ఉండు.
<laughs> శ్రీకాంత్, మీరు ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వారు, కానీ వాళ్ళు షేర్ మార్కెట్లో లీడింగ్ పర్సన్ అయ్యారు. మీ విజయరహస్యం ఏమిటో చెబుతారా?
నా దేశం మీద నాకున్న నమ్మకం, నా మీద నా డిపాజిటర్స్కున్న నమ్మకం. మోస్ట్ ఇంపార్టెంట్, ఆత్మవిశ్వాసం ఉండాలి, మాటలో నిజాయితీ ఉండాలి, వినయంతో విజయం సాధించాలి.
Thank you Srikanth. Stock మార్కెట్కి సంబంధించినంత వరకు మీరు పెద్ద హీరో. ఇవాళ ఈ అకేషన్లో పాల్గొని ఎన్నెన్నో విషయాలు మాకు తెలియజేసినందుకు మెనీ thanks.
నమస్కారం.
నమస్కారం.
<laughs> Very good Srikanth.
Thank you.
Share market గురించి చాలా విషయాలు చెప్పారు. అంతేకాకుండా పొయిటిక్గా మాట్లాడి అదరగొట్టారు.
ఊహించనే లేదు.
I love poetry.
Ponnuri గ్రామ ప్రజలారా, నగరవాసులు మాత్రమే జీవితంలో అన్ని సౌకర్యాలు అనుభవిస్తున్నటువంటి ఈ రోజుల్లో మనలాంటి గ్రామ ప్రజలు జీవితంలో అనుభవించడానికి, బాగుపడడానికి, వృద్ధి చెందడానికి ఒక ఫైనాన్స్ కంపెనీని ప్రారంభించి అందులో సభ్యులైన వారికి 10 మందిలో ఒకరికి అధునాతన టీవీని,
150వ బ్రాంచ్ ఓపెనింగ్. ఇవన్నీ మీరే దగ్గర చూసుకోవచ్చుగా, నేనెందుకు?
మన కంపెనీకున్న పెట్టుబడే మీరు. మీ మొహం చూసి అందరూ మన దగ్గర డిపాజిట్ చేస్తున్నారు. మీరు లేకుండా బాగుంటుందా?
గౌరవనీయులు మనసారా అభినందిస్తున్నాను.
డిపాజిటర్స్ కావాల్సిందే నా మొహం కాదురావు గారు,
నూతన సహస్రాబ్దిలో మన దేశంలో ఉపయోగపడే ఇటువంటి పథకాన్ని ఎవ్వరూ ప్రవేశపెట్టలేదు.
మన కంపెనీ సిన్సియారిటీ. మీరు చూసుకోండి, నేను వెళ్ళొస్తాను.
Sir sir,
మనసులో ఉంచుకొని
డబ్బంతా పోయింది. ఆ డబ్బులని ఈ చిట్ ఫండ్ కంపెనీలో వేస్తే వడ్డీ అయినా వచ్చేది.
రే పిచ్చడా, చెప్పేది నువ్వు. ప్యాకెట్లో రమ్మీ జోకర్ లేదనుకో డ్రాప్ చేసుకోవచ్చు, కానీ వెళ్ళి ఆళ్ళతో ఆడుకున్నావు అనుకో అది పెద్ద రిస్క్ రా. మొత్తం పోతే గేట్లు మూసేస్తారు, బజార్ని పడి అడుక్కు తినాలి.
అన్నా 20% వడ్డీ ఇస్తున్నారన్నా.
ఎందుకెవరు ఇస్తారు? 20% ఇస్తారు, 30% ఇస్తారు, 40% కూడా ఇస్తారు. ఎందుకంటే నీకు వడ్డే కదా దక్కేది, మరి వాళ్ళకి నువ్వు వేసిన అసలు మొత్తం దక్కుద్ది కదా పిచ్చోడా.
ఫీజు గురించి దిగులు పడకండి, ఏదో విధంగా యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోండి. మీరు అడిగిన 25 లక్షలు మీ ఇంటికి తీసుకొచ్చిస్తాను. Okay?
call us later, not now.
Parameswararao, Mister Parameswararao, ఏం చేస్తారో ఏమో, ఇంకో అరగంటలో 25 లక్షల రూపాయలు ఆ లాయర్ గారింటికి పంపండి. హలో, సాల్వ్డా?
Sir, చెక్ బౌన్స్ కాకుండా కాపాడడానికి నాకు బ్లడ్ ప్రెషర్ వచ్చింది.
ఇంత ఫాస్ట్గానా?
ఇంకో 2 రోజులు ఇక్కడే ఉంటే నాకు హార్ట్ అటాక్ వచ్చేస్తుంది.
రెసిగ్నేషన్?
అవును సార్, కొందరు డిపాజిటర్స్ ఆత్మహత్య చేసుకున్నట్టున్నారు. ఆ పాపం నాకొద్దు. దయచేసి నన్ను అపార్థం చేసుకోకండి. మినిస్టర్ దేవేంద్ర గారు చెప్పినట్టు చేశారంటే కంపెనీని కాపాడుకోవచ్చు.
అడ్వైస్ ఇవ్వక్కర్లేదు. ఇన్నాళ్ళు నాతో ఉన్నప్పుడు ఏమీ తెలియలేదు. ప్రాబ్లం వచ్చేసరికి Get out, get out, I say out. మునిగే ఓళ్ళొంచి పారిపోయే ఎలుకలా వెళ్ళిపోతున్నారు. వెళ్ళండి, అందరూ వెళ్ళండి. I don't need anyone. Shut.
దిగులు పడకండి, మీ డబ్బులు ఎక్కడికి పో. ఎస్ఎంసీలో డిపాజిట్ చేసి ఎవరూ మోసపోలేదు. మీ డబ్బులు ఎక్కడికి పో. ఎస్ఎంసీలో డిపాజిట్ చేసి ఎవరూ మోసపోలేదు.
శ్రీకాంత్ గారు ఉన్నారా?
साहब घर पे नहीं, अमेरिका गए।
బాలా, మన ఊరికి అయ్యే అమెరికాకి అయ్యే అంట. పదండి పదం పదండి పదండి పదండి.
కహా గయా?
अमेरिका गया।
ఆహా,
अरे पागल हो गया क्या?
ఎవరు?
నీ రోమియో.
శ్రీకాంత్,
విను. ఇప్పుడు నువ్వు అను, తిరుపతి కొండకి పెళ్లి చేసుకుందాం.
ఏంటి నువ్వు మాట్లాడేది శ్రీకా? మనం తప్పు చేస్తున్నావా?
ఎవరెవరో చేసిన తప్పు నన్ను ఊరూరా వెంటాడుతోంది. బెంగళూరులో ఒక పెద్ద పార్టీ ఉంది, నాకు ఫైనాన్స్ ఇస్తామన్నారు. అది మాత్రం ఓకే అయిందంటే ఆ డిపాజిటర్స్ ప్రాబ్లం అంతా సాల్వ్ అవుతుంది. ఆ తర్వాత నువ్వు నేను హాయిగా పెళ్లి చేసుకోవచ్చు.
సింగర్ ఎక్కడ సార్? ఇదిగో ఈవిడ. పాడడానికి వచ్చారా, యాక్ట్ చేయడానికి వచ్చారా? డిస్ట్రిబ్యూటర్స్ వచ్చారు సార్. తప్పుకోండి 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 తప్పుకోండి, రండి. తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి, రండి.
నీ రెండు బార్లు సస్టైన్.
సార్, మినిస్టర్ గారు అమ్మాయి గారు వచ్చారు. మినిస్టర్ గారు అమ్మాయి గారు వచ్చారు. వారే సినిమాకి ఫైనాన్సర్. పూజ ప్రారంభించాలి, రండి వెళ్దాం. ఇదిగో వస్తున్నాను.
శ్రీకా, శ్రీకా, మీరు ఇక్కడ బెంగళూరు నుంచి ఎప్పుడు వచ్చారు? ఎందుకు నన్ను కాంటాక్ట్ చేయలేదు? మీకు ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా తెలుసా? ప్లీజ్ లీవ్ మెసేజ్ అని ఆన్సర్ మెషిన్ చెప్తూనే ఉంది.
శ్రీకాంత్, నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళారు? వీరు మిస్టర్ శ్రీకాంత్, వీరిని నేను పెళ్లి చేసుకోబోతున్నాను.
నమస్కారం సార్. ముహూర్తం టైం అయిందమ్మా, పూజ ప్రారంభించాలి, రండి వెళ్దాం.
ఈవిడెవరు?
Family friend.
అలాగా, నైస్ మీటింగ్ you. Invitation వచ్చిందా? ఓ, నేను తీసుకురాలేదే, మీరు తీసుకొచ్చారా? అడ్రస్ తెలుసుకుని పంపిస్తాను. తప్పకుండా పెళ్లికి రావాలి, తప్పకుండా వస్తారుగా? ఓకే, రండి.
All the best.
Thanks madam.
ఏమిటమ్మా ఇది, అప్పుడప్పుడు ఇలా వస్తుందే?
ముహూర్తం సాంగ్ ఫస్ట్ టేక్లో ఓకే చేయాలి. ఫిమేల్ వాయిస్కి ట్రాక్ తీసాం. నేనేమో పాడలేను, వేరే సింగర్ని అరేంజ్ చేయవయ్యా.
నేను పాడతాను సార్.
మీను, మీను రా, లోపల కూర్చో చెప్తాను.
నో,
నా కంపెనీ షేర్స్ అన్ని వట్టి కాగితాలు అయిపోయాయి. మినిస్టర్ దేవేంద్ర గారు ఇచ్చిన 150 కోట్ల రూపాయలతోనే కంపెనీని కాపాడుకున్నారు. అందుకు బదులుగా వాళ్ళ అమ్మాయిని చేసుకోవాల్సి వచ్చింది. నన్ను మాత్రమే అమ్ముకున్నారు, హృదయం నమ్మలేదు మీరు. ఇప్పుడు సరే అని చెప్పు, ఎక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందాం.
దొంగతనంగా ఉంపుడు గదిగా ఉండమంటావా?
ఓ షిట్! అర్థం చేసుకోవే, నా స్వార్థమే నాకు ముఖ్యం వరకు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటే ఎంతమంది ఆడవాళ్ళ తాళు తీకుండేవి, ఎంతమంది సూసైడ్ చేసుకునేవాళ్ళు. వాళ్ళని కాపాడే దారి పేదరికం వల్ల రక్తాన్ని అమ్మి కుటుంబాన్ని కాపాడుకోవడం తప్ప, కిడ్నీ అమ్మి పిల్లల్ని చదివించుకోవడం తప్ప. నమ్మిన వాళ్ళని కాపాడడం కోసం నన్ను నేను నమ్ముకున్నాను, అది మాత్రం తప్పు.
నువ్వు చేసింది త్యాగం, కానీ నిన్నే కాకుండా నా ఫ్యూచర్ని కూడా అమ్మాయి చూడు, అది తప్పు, పెద్ద తప్పు. దానికి నీకు ఎలాంటి హక్కు లేదు.
మీను, మీను నా మాట విను. మీను, మీను, మీను!
మన కంపెనీ ప్రాజెక్ట్ అమెరికాలో పెద్ద హిట్, అదరగొడుతుంది.
Wow, congrats Vatsala.
ఎవరికి కంగ్రాట్స్? నేను బాస్తో చెప్పేశాను నువ్వే ప్రోగ్రామ్ చేశావని. కాలిఫోర్నియా వెళ్ళడానికి 6గురు సెలెక్ట్ చేశారు. నాకు బాబున్నాడు కదా, నువ్వెళ్ళొచ్చు.
అమెరికానా?
ఆ, గ్రీన్ కార్డు దొరికితే అక్కడే సెటిల్ అవ్వచ్చు. కావాలంటే నీ బాయ్ ఫ్రెండ్ తీసుకెళ్ళు.